అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన, ఇంకా చెప్పాలంటే చాలా ముఖ్యమైన భాషా కుటుంబాల్లో ఒకటైన ద్రావిడ భాషల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ప్రయాణం మనల్ని కొన్ని ఊహించని ప్రదేశాలకు, ఎన్నో ఆశ్చర్యపరిచే నిజాల్లోకి తీసుకెళ్తుంది. రండి, మొదలు పెడదాం.
సరే, ఈ కథను మనం ఒక విచిత్రమైన ప్రశ్నతో మొదలు పెడదాం. అదేంటంటే, పాకిస్తాన్లో మాట్లాడే ఒక భాషకి వేల ఏళ్ల నాటి మన దక్షిణ భారతదేశ కవిత్వానికి అసలు సంబంధమేంటి? వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని నమ్మండి, దీని సమాధానం మనల్ని ద్రావిడ భాషల అద్భుతమైన చరిత్ర లోతుల్లోకి తీసుకెళ్తుందన్నమాట.
ఈ సంబంధం మూలాలు వెతుక్కుంటూ వెళ్తే మనం ఏకంగా 5000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. ఆ టైంలో మాట్లాడిన ప్రోటో ద్రావిడన్ అనే ఒకే ఒక తల్లి భాష నుంచే ఈరోజు మనం చూస్తున్న ద్రావిడ భాషలన్నీ పుట్టాయి. అంటే ఆలోచించండి, ఈ భాషా కుటుంబం వేర్లు చరిత్రలో ఎంత లోతుగా పాతుకుపోయాయో.
సరే, ఇప్పుడు ద్రావిడ భాషల కథ అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది సౌత్ ఇండియా. కానీ మనం మన ప్రయాణాన్ని అక్కడ్నుంచి మొదలుపెట్టట్లేదు. దానికి బదులుగా మనం నార్త్కి వెళ్తున్నాం, ఒక ఊహించని ప్రదేశానికి. ఎందుకంటే కొన్ని చాలా ఆశ్చర్యకరమైన విషయాలు మనకోసం అక్కడే ఎదురుచూస్తున్నాయి.
ఇక్కడ చూస్తే మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. అదే ఈ భాషల విస్తరణ. చూడండి, ఒకవైపు పాకిస్తాన్లో బ్రాహుయి భాష. ఇది తన తోబుట్టువులైన మిగతా ద్రావిడ భాషలకి వేల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకోవైపు చూస్తే కురుగ్, మాల్టో భాషలు. ఇవి మన మధ్య తూర్పు భారతదేశంలో వినిపిస్తాయి. అసలు ఒకే కుటుంబం ఇంత విస్తారంగా ఎలా వ్యాపించిందో అనిపిస్తుంది కదా?
5 లక్షలు. ఇది కేవలం ఒక నంబర్ మాత్రమే కాదు, ఇది ఒక కథ. తమ భాషా మూలాల్నుంచి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే శతాబ్దాలుగా తమ వారసత్వాన్ని, తమ భాషను బ్రతికించుకుంటున్న ఒక సమాజం కథ. నిజంగా భాష ఎంత శక్తివంతమైనదో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉంటుందా?
ఓకే, మన ప్రయాణంలో ఇప్పుడు నార్త్ నుంచి సెంట్రల్ ఇండియాకి వద్దాం. ఇక్కడ మనకి ద్రావిడ కుటుంబంలో ఒక పెద్ద భాషతో పాటు ఎన్నో గిరిజన భాషలు కూడా వినిపిస్తాయి.
చూడండి, ఒకే కుటుంబంలో ఎంత తేడా ఉందో. ఒకవైపు దాదాపు 8.5 కోట్ల మంది మాట్లాడే మన తెలుగు భాష, సాహిత్యం, సినిమాలు, పాటలతో ఎంత ఫేమస్సో మనందరికీ తెలుసు. మరోవైపు 12 లక్షల మంది మాట్లాడే కురుక్ భాష, అది తన ఉనికి కోసం పోరాడుతోంది. అంటే ఒకే ఫ్యామిలీలో ఇంత తేడా ఉండటం నిజంగా ఆలోచించాల్సిన విషయమే.
వారసత్వమంటే కేవలం పుస్తకాలు, రాతప్రతులేనా? అసలు కాదు. ఇక్కడ చూడండి, రెండు అద్భుతమైన ఉదాహరణలు. మన తెలుగుకి 11వ శతాబ్దం నుంచే గొప్ప లిఖిత సాహిత్యముంది. అదొక రకమైన వారసత్వం. మరోవైపు గోండి భాష ఉంది. దీనికి తరతరాలుగా పాటలు, కథల రూపంలో సజీవంగా ఉన్న ఒక గొప్ప ఓరల్ ట్రెడిషన్ ఉంది. అంటే సంస్కృతి అనేది కేవలం గ్రంథాల్లోనే కాదు, ప్రజల గుండెల్లో, వాళ్ల గొంతుల్లో కూడా బ్రతికే ఉంటుందంటానికి ఇంతకన్నా మంచి ఎగ్జాంపుల్ ఏముంటుంది చెప్పండి.
ఇక మన ప్రయాణంలో మనం అత్యంత ముఖ్యమైన ప్రదేశానికొచ్చేశాం. అదే ద్రావిడ భాషా కుటుంబం యొక్క సాంస్కృతిక హృదయం, మన సౌత్ ఇండియా. ఎంతో ప్రాచీనమైన సాహిత్యం, గొప్ప చరిత్ర ఉన్న భాషల నేల ఇది.
ఇక్కడ మనం చూస్తే దక్షిణ ద్రావిడ భాషల్లో సాహిత్యం ఎలా పెరిగి పెద్దదయిందో అర్థమవుతోంది. చాలా ప్రాచీన కాలం నుంచే తమిళం ఒక గొప్ప సాహిత్య వారసత్వాన్ని మొదలుపెట్టింది. ఆ తర్వాత 9వ శతాబ్దంలో కన్నడం, ఇంకాస్త ముందుకు వెళ్తే 11వ శతాబ్దంలో తెలుగు. ఇలా ఒక్కో భాష తమదైన ప్రత్యేకమైన సాహిత్య ప్రపంచాన్ని సృష్టించుకున్నాయి. ఇది ఎలా ఉందంటే ఒకదాని తర్వాత ఒకటి పూలు పూసిన ఒక అందమైన తోటలా ఉంది.
ఆ గొప్ప సాహిత్య సముద్రంలోంచి ఒక చిన్న ముత్యంలాంటి వాక్యమిది. సుమారు 2000 సంవత్సరాల క్రితం తిరువళ్ళువర్ రాశారు దీన్ని. ఈ మాటల్లో మనకు కేవలం భాషా సౌందర్యం మాత్రమే కాదు, ఆ కాలం నాటి ప్రజల ఆలోచనలు, వాళ్ల ఫిలాసఫీ ఎంత గొప్పగా ఉండేవో కూడా తెలుస్తుంది.
అయితే ఈ కథ కేవలం ఈ మూడు పెద్ద భాషలతోనే అయిపోదు. దక్షిణ భారతదేశంలో తుళు, కొడగు, కోట, తోడ, బడగ ఇలా ఇంకా చాలా ద్రావిడ భాషలున్నాయి. వీటిలో ప్రతి భాష ఈ ప్రాంతపు భాషా వైవిధ్యం అనే అందమైన చిత్రానికి ఒక కొత్త రంగును అద్దుతుందన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం ఒక పెద్ద ప్రయాణమే చేశాం. మరి ఈ ప్రయాణం నుంచి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఒక్కసారి చూద్దాం. మనం గుర్తుపెట్టుకోవలసిన విషయాలివి. ద్రావిడ భాషా కుటుంబమంటే కేవలం సౌత్ ఇండియా మాత్రమే కాదు, దాని వేర్లు పాకిస్తాన్ వరకు ఉన్నాయని చూశాం. అలాగే గొప్ప గొప్ప పుస్తకాలతో పాటు పాటలు, కథల రూపంలో బ్రతికి ఉన్న మౌఖిక సంప్రదాయాలు కూడా అంతే ముఖ్యమని అర్థం చేసుకున్నాం. సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం ఒక భాషా కుటుంబం కాదు, మన భారతదేశంపు గొప్ప సాంస్కృతిక వైవిధ్యానికి ఇదొక సజీవ సాక్ష్యం.
ఇక చివరగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. ఇంత వేగంగా మారుతున్న ఈ మోడర్న్ వరల్డ్లో వేల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ భాషల భవిష్యత్తేంటి? అవి తమ వారసత్వాన్ని ఎలా కాపాడుకుంటాయి? కొత్త సవాళ్లకి ఎలా సిద్ధమవుతాయి? దీనికి సమాధానం బహుశా ఈ భాషలను మాట్లాడే కోట్ల మంది చేతుల్లో, మనందరి చేతుల్లోనే ఉందేమో.